Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము 2 రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం యొక్క 2వ భాగము. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. నిజమే, హిజ్కియా కన్నీళ్లు విడిచినటువంటి ఆ కన్నీటిని దేవుడు చూచాడు. హిజ్కియా కన్నీళ్లతో ప్రార్థన చేసిన విషయాన్ని కూడా దేవుడు చూచాడు. అతడు హృదయ ఆవేదనతో, ప్రాణ భయముతో, దేవా నీ పట్ల నేను ఎలా ప్రవర్తించానో ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో అని చెప్పి తన యథార్థతను బట్టి హిజ్కియా దేవుని సముఖంలో ప్రార్థన చేశాడు. అయితే ఆ రకముగా ప్రార్థన చేసినటువంటి హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించాడు, అంగీకరించాడు. ప్రవక్తని మరలా యెషయాని పంపించి తన ఆయుష్ని 15 సంవత్సరాలుగా పెంచి ఇవ్వడం జరిగింది. ఈ దినమును కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నాం. ఎంతకాలం కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నాం? నీ ప్రవర్తన బాగలేకుండా నీవు కన్నీళ్లతో మందిరంలో వచ్చి ప్రార్థన చేసేస్తే నీ సమస్య తీరిపోతుందా? నువ్వు కన్నీళ్లతో ప్రార్థన చేసేసి నీ ప్రవర్తన మార్చుకోకపోతే, నీ అలవాట్లని మార్చుకోకపోతే, నీ కోపాన్ని తగ్గించుకోకపోతే, నీ చాడి చెప్పే తనాన్ని వదులుకోకపోతే, నువ్వు చేసే ప్రతి అతిక్రమ పాపాన్ని వదులుకోకపోతే కన్నీళ్ళు గారిస్తే దేవుడు వింటాడా? కాబట్టి ఈ ఉదయకాల సమయమందు ఈ వాగ్దానాన్ని వింటున్న వారు మీరు ఎవరైనా కావచ్చు, దయచేసి ఆలోచన చేయండి. పక్షపాతపడి నీ తప్పుని దేవుని దగ్గర ఒప్పుకో. దేవుడు క్షమించుటకు ఇష్టపడుతున్నాడు. దేవుడు క్షమించుటకు సిద్ధంగా ఉన్నాడు. కనుక సిద్ధంగా ఉన్న దేవుడు, ఇష్టపడిన దేవుడు నిన్ను దీవిస్తాడు. కనుక భయపడకుండా, భయపడకుండా దేవుని యొక్క సముఖంలో తప్పుని ఒప్పుకొని కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయి. హిజ్కియా ఆయుష్కాలం పొడిగించబడినట్లుగా నీ యొక్క ప్రతి దోషమును దేవుడు క్షమించి జీవిత కాల పరిమితిని దేవుడు పెంచుతాడు. లేకపోతే మరి కోల్పోతావన్న సత్యాన్ని గమనించి ఉదయకాల సమయంలో అధైర్యపడక ఒప్పుకొని దేవుని సముఖంలో ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడా, హిజ్కియా చేసినట్లుగా ఎవరైతే ఈ పూట ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ఆలకించండి.
కనికరించండి. దక్షిణ హస్తాన్ని చాపండి, దీవించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యం, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని బిడ్డలకు రక్షణ, ప్రతి వారిని మీ రాక కొరకు సిద్ధపరచమని ఘనత మహిమ స్తుతి పొందమని క్రీస్తు యేసు పేరిట ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.